అండి అందరికీ good morning friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మార్నింగ్ వ్లాగ్ స్టార్ట్ చేశాను. లేచి వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఇగో దీపం అయితే పెట్టేసుకున్నా. ఇంకా నిన్న నైట్ వ్లాగ్లో చూపించాను కదా, సో మెంతి వాటర్ అయితే తీసుకుంటానే ఇగో నానిపోయినాక ఇట్లా అయితే ఇట్లా మనకి మెంతి వాటర్ పచ్చగా అయిపోతాయి. ఇవి ఎట్లా ఏమనకుండా డైరెక్ట్గా కలిపేసుకొని మనం ఈ వాటర్ని అట్లనే తాగేయాలి ఎంటీ స్టమక్తో లేవగానే. ఇప్పుడు నేను అదే పని చేస్తున్నా. ఫస్ట్ ఈ మధ్యన మెంతి వాటర్ తీసుకుంటున్నా కాబట్టి ఇంకా నేను ఎర్లీ మార్నింగ్ అయితే మెంతి వాటర్ తాగుతున్నా. హెయిర్కి మంచిది అండ్ హెల్త్కి కూడా మంచిదే. ఇంకా మెంతి వాటర్ అయితే తాగేస్తున్నా అండి. సో ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అయిపోతుంది. సో డైలీ వ్లాగ్స్ అయితే వస్తున్నాయి. సో ఎవరైనా చూడని వారు ఉంటే చూసేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేసి, అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం వెరైటీగా వస్తాయన్నమాట, కానీ హెల్త్కి మంచిదని ఈ మధ్య స్టార్ట్ చేశాను. సో మనకి హెల్త్ గురించి ఎంత కేర్ తీసుకుంటే మనకంత మంచిది కదా. సో అందుకోసమే కొంచెం హెల్త్ కూడా కేర్ చేయాలని చెప్పేసి ఈ మధ్యనే స్టార్ట్ చేసిన మెంతి వాటర్. అండ్ ఫీడ్ చేసే మామ్స్కి అయితే కూడా మంచిది, పాలు అనేవి చిక్కగా వస్తాయి అన్నమాట. సో నేను కూడా ఫీడింగ్ మామే కాబట్టి ఇట్లాంటిది కూడా మనకి మంచిది. పిల్లలకి మోషన్స్ అట్లాంటివి ఈ వర్షాకాలంలో అవుతాయి కదా, అట్లా కాకుండా ఉండాలంటే సో పిల్లలకి మనం మెంతి వాటర్ తీసుకోవడం వల్ల మనకి మిల్క్ అనేవి కొంచెం చిక్కగా వచ్చి పిల్లలకి మోషన్ అయితే కాదు. న్యూగా డెలివరీ అయిన అమ్మాయిలు అయితే కంపల్సరీగా తీసుకోండి మెంతి వాటర్, చాలా మంచిది, హెయిర్కి మంచిది అండ్ పిల్లలకి మంచిది, ఫీడింగ్ ఇచ్చే మామ్స్కి మంచిది. సో నాకు తెలిసింది నేను మీతో షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎవరు కూడా ఏదో ఒకటి చెప్పరు, అందరు కూడా వాళ్ళకి తెలిసినవి చెప్తారన్నమాట, వాళ్ళు యూజ్ చేసినవి. సో నేను కూడా అంతే. సో నాకు తెలిసిందైతే నేను చెప్తున్నా. చాయ్ అయితే పెట్టిన, నేనైతే చాయ్ తాగా మ్యాక్సిమం అయితే చాలా వీడియోస్లో చెప్పిన. మా వాళ్ళకైతే కంపల్సరీ వేయాలా పోయాలి. ఏమ కన్నమ్మ
దెబ్బడి
పిల్లలకి కంపల్సరీగా బాడీకి బాడీ లోషన్ అప్లై చేయాలి. ఎందుకంటే వాళ్ళది కట్టకట్టగా అట్లా స్మూత్గా ఉండాలి స్కిన్, కట్టకట్టగా ఉండొద్దు, డ్రైగా అయిపోవద్దు అని అంటే బాడీ లోషన్ అయితే కంపల్సరీ అప్లై చేయాలి.
ఆవా మమ్మ అదంతా
అదెంతనా నీకు కాస్ట్లు కాబడుతుందమ్మా?
కావాలి.
20 రూపీస్.
20 రూపీస్. బటన్. మమ్మీ ఏం చేస్తున్నావు?
నేను నా చిట్టి కన్నకు రెడీ చేస్తున్నా. ఎటు పోతావు మమ్మీ నువ్వు?
గణపతి పంట
గణపతి పూజ ఇప్పుడే ఉంటుందా?
ఉంటుంది, పూజ చేస్తుంది కదా.
ఏం మొక్కినావు మరి?
గణపతి.
ఇంకా
ఇంకా కొబ్బరికాయ కట్టినాం, ఉతిబత్తులు తెచ్చుకున్నాం.
ఓలు నిజమా?
నిజం. మమ్మీ కార్నర్ ఎట్లా ఉంటుంది?
ఓ అంటే ఫేస్కి నా చిట్టి కన్నకి నేను మామా హార్ట్ బేబీ బాడీ లోషన్ అయితే యూజ్ చేస్తా. దీనివల్ల స్కిన్ మంచిగా స్మూత్గా ఉంటుంది, డ్రై అవ్వదు.
బేబీ
పిల్లలకైతే బాగుంటుంది, ట్రై చేయండి. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు ఎవరైనా మన వ్లాగ్ చూస్తున్నట్టయితే
తాగుతాం
కెమికల్స్ అట్లాంటివి ఏమి ఉండవు దాంట్లో, పిల్లల కోసమే స్పెషల్గా కాబట్టి బాగుంటాయి.
తాగుతాం, బాగుంటాయి.
పౌడర్ వేసుకో. నీకెందుకు? ఆమమ్మ ఆగే
దగ్గర దగ్గర దూచి
దూచుకో. నీ చెప్పులు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో తెచ్చి పెట్టొచ్చినావా? తెచ్చుకోవాలా తెలియదా?
మన ఇంటికి తెద్దా.
తే అంటే ఇంకా వేవద్దా అంట.
ఇదే కెచ్చు కెచ్చు కెచ్చు.
ఆగేమమ్మా, ఎంత అంటే మా చిట్టి కన్నకు రెడీ చేయాలంటే ఆగమ్మ, మా అమ్మమ్మ తాగొద్దు.
మమ్మీ మమ్మ
మళ్ళీ మళ్ళీ ఇగో మనము ఒక అన్నం బంద్ చేద్దాం, అన్నం ఉడుకుతుంది, ఖరాబ్ అయిపోతుంది మళ్ళీ.
మన అన్నం.
మరి తెలియదా? ఇట్రా. ఇక నా చిటిక మంచిగా రెడీ అయింది. హాయ్ చెప్పు.
హాయ్, నేనైతే గణపతి కలిపోతున్నా.
ఇప్పుడు నా చిటికన్నా గణేష్ దగ్గరికి వెళ్తుంది కన్నమ్మ. ఎవరితో వెళ్తావమ్మా?
నీతో.
నేను ఎడత్తా రాను కదా, నువ్వు ఇప్పుడు మళ్ళీ
తాతయ్యతో వెళ్తా.
వెళ్తావా? వంటలు అయితే అవుతున్నాయి.
సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి.
ఎటు వచ్చినావు?
గణపతి కాడికి వచ్చిన గణపతి.
ఇంకా అయితే ఏరియాలో గణపతి గల్లీ గణేష్ ఉంది కదా, ఇంకా అక్కడ వంట చేసేసి రెడీ అయిపోయి వచ్చేసామన్నమాట ఇక్కడికి. ఇంకా ఇక్కడ హారతి టైం పొద్దున, ఇంకా లోపు ఇంకా వంట చేసుకొని వచ్చేసి ఇక్కడ కూడా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అన్నమాట. అండ్ ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అయిపోతుంది, వీడియోని స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా గల్లీ గణేష్ అంటే స్పెషల్గా వీడియోస్ అయితే వస్తాయన్నమాట ఇంకా నెక్స్ట్ వ్లాగ్స్లో అట్లా అయితే. అండ్ ఇప్పుడైతే ఇంకా వర్క్స్ అన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత నేనైతే హెయిర్ టాప్స్ కొన్ని మొన్నటి వీడియోలో కొన్ని పెట్టుకున్నా. అంటే ఇవి నేను మొన్న షాపింగ్ వ్లాగ్లో షాపింగ్ చేసినప్పుడు ఇవి తీసుకున్నాను అన్నమాట. అయితే ఇట్లా హెయిర్ టాప్స్ పెట్టడానికి యూజ్ అవుతాయి కదా అని తీసుకున్నా. ఆల్రెడీ కొన్ని హెయిర్ టాప్స్ అన్నీ కలెక్ట్ చేసి పెట్టేసుకున్నాను, ఇంకా కొన్ని బ్యాలెన్స్ ఉండిపోయినాయి. సో అవి కూడా పెట్టుకుంటున్నాను అన్నమాట. ఒక్కొక్క హెయిర్ టాప్ వాటికి సంబంధించిన బిరడా ఇవన్నీ కూడా మనం ఒక కవర్లో వేసి ఉంచుకున్నాం అనుకో, ఎడికైనా పోయినప్పుడు మంచిగా మనకి ఈజీగా దొరుకుతాయి కదా అని చెప్పి ఇంకా అన్నీ కూడా నేను నీట్గా పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ పెట్టుకున్నా, ఇంకా కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. అందుకే ఇగో ఇట్లా చెత్త అంతా బయటకు తీసిన అన్నీ నీట్గా సర్దుకుందామని చెప్పేసి ఈరోజు ఇట్లా తీసుకున్నా అన్నమాట. లైటింగ్ తక్కువ ఉంది. సో అవన్నీ సర్దడం అయిన తర్వాత మీకు చూపిస్తా. ఇగో ఇంకా చాలా హెయిర్ టాప్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా హెయిర్ టాప్స్ ఉంటాయి. నా హెయిర్ టాప్స్ కలెక్షన్స్ వ్లాగ్స్ కూడా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే చూడండి, బాగా హెయిర్ టాప్ కలెక్షన్ ఉంటుంది. ఎక్కడ తీసుకున్నా ఎంత ఏంటిది అనేది మొత్తం వీడియోలో కూడా నేను చేసిన. ఆల్రెడీ నేను ఇవి బ్యాంగిల్స్ కూడా నేను ఏడ తీసుకున్నా, డీటెయిల్స్ ఏంది, వీటి కోడ్ ఏంది అన్నీ కూడా ఇచ్చిన. చాలా తక్కువ రేట్ వచ్చేసినాయి నాకు అనమాట. బయట అయితే 400 350 అట్లా చెప్పిండ్రు, బట్ నాకు వచ్చింది మాత్రం తక్కువనే. ఎంతకు వచ్చినా ఏంది అనేది వీడియో ఉన్నది. ఎవరికైనా ఇప్పుడు కూడా కావాలంటే చెప్పండి, నేనైతే కామెంట్ చేస్తే కంపల్సరీగా నేను వీటి లింక్ అయితే పెడతా. నేను ఇవి డైరెక్ట్ తీసుకున్న షాప్లో ఎక్సలెంట్, అసలు చాలా బాగున్నాయి. రీసెంట్గా ఒక పెళ్లి వీడియో కూడా పెట్టినా కదా, మరదలది అన్నమాట మ్యారేజ్. సో ఆ మ్యారేజ్లో కూడా ఇవన్నీ కూడా పెట్టుకున్నా. సో వీటి డీటెయిల్స్ కూడా కావాలంటే చెప్పండి. అన్నీ నేను మ్యాక్సిమం ఆన్లైన్లోనే తీసుకుంటా కాబట్టి కంపల్సరీ ఎవరికైనా కావాలంటే డీటెయిల్స్ పెడతా. మరీ ఎక్కువ ప్రైస్ ఏం పెట్టి ఏం తీసుకోను నేను, తక్కువ ప్రైస్లోనే తీసుకుంటాను అన్నమాట. ఇవన్నీ సర్దిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే ఇట్లా మనం మంచిగా ఇంట్లో పెట్టుకున్నాం అనుకో డబ్బాలో, ఇప్పుడు ఇవి విరిగిపోతాయన్న టెన్షన్ ఉండదు. అండ్ ఎటు పోయింది దీని బెరడు ఎటు పోయింది, కమ్మ ఎటు పోయింది అనేది ఒక టెన్షన్ ఉండదు అన్నమాట. ఓన్లీ నాకు ఇది ఎంత వచ్చింది, 35 రూపీస్కే వచ్చింది. 35 రూపీస్కి ఎన్నో బోలెడన్ని కవర్స్ ఉన్నాయి. అవి మనం హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఇవంటివి కాదు, బ్యాంగిల్స్ కూడా పడతాయి చిన్న చిన్నవి. మంచిగా ఇట్లా పెట్టుకున్నా, ఇవన్నీ కూడా నీట్గా పెట్టేసుకున్నా. ఇంకా ఉన్నాయి, పెడతా, మెల్లిమెల్లిగా పెట్టుకుందామని చూస్తున్నాను. సో మీకు కూడా హెల్ప్ అవుతుందని షేర్ చేస్తున్నా. ఈ ఐడియా రాకపోతే మంచిగా ఇట్లాంటివి తెచ్చుకొని ఒక్కొక్క ఇప్పుడు ఎక్కడికైనా పోయినాం అనుకో, మంచిగా ఇట్లా ఒక పేరు తీసేసుకొని మంచిగా వేసుకొని తీసుకొని పోవచ్చు అన్నమాట. అట్లా బాగుంది కదా ఐడియా. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు హెల్ప్ అయిందని కోరుకుంటున్నాను అన్నమాట. అండ్ ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా పెట్టేసుకుంటా. Here tops అన్నీ కూడా అన్నీ సెట్గా సెట్ పెట్టేసుకొని బాక్సెస్ అన్నీ నీట్గా పెట్టేసుకున్న తర్వాత ఈ రేక్ వచ్చేసి ఈ బాక్సెస్ వచ్చేసి నేను ఆన్లైన్లో తీసుకున్నా, నేను మీషోలో యాప్లో అయితే తీసుకున్నాను అన్నమాట. సో ఇది వచ్చేసి నాకు నేను తీసుకొని మ్యాక్సిమం 3 ఇయర్స్ అవుతుంది, పాప పుట్టినప్పుడు తీసుకున్నాను. సో నాకు 1000 రూపీస్ అయితే పడింది అన్నమాట. నేను అప్పటి నుండి పాప ఇంట్లోనే పెట్టేస్తాను మొత్తం బట్టలు ఏవైనా అవసరం లేనివి చిన్న చిన్న ఈజీగా దొరకడానికి ఉంటాయని, ఫోన్ ఛార్జింగ్స్లు కానీ, ఫోన్ ఛార్జింగ్స్లు అండ్ బ్లూటూత్ ఇవన్నీ ఇక ఫోన్కి సంబంధించిన వాచెస్ అట్లాంటివన్నీ కూడా నేను ఒక బాక్స్లో పెట్టి మిగతా బాక్స్లు అన్నిట్లో కూడా నేను పాపకు సంబంధించిన knickers and daily wear T shirts, kerchiefs, hand kerchiefs ఇవన్నీ కూడా నీట్గా పెడతానన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా నీట్గా సర్దేసుకుంటున్నాను. సో ఇంకా డస్ట్ అయిపోయింది, చాలా డేస్ అయింది క్లీన్ చేయక అని చెప్పి క్లీనింగ్ అయితే చేస్తున్నాను. సో మనం ఎన్నిసార్లు చేసినా డస్ట్ అనేది వస్తూనే ఉంటుంది కదా, సో ఎక్కువ డస్ట్ అయినప్పుడు మాత్రమే క్లీన్ చేస్తానన్నమాట. ఇంకా పాప అయితే వండుకుంది. సో అది లేచేలోపు నేను ఇదంతా కూడా నీట్గా సర్దేసుకోవాలన్నమాట. ఈరోజే పెట్టేసుకున్నా అన్నీ కూడా సర్దుకుందామని చెప్పి, రేపు రేపు అని అంటే పెండింగ్లో అట్లానే ఉండిపోతున్నాయి. బాక్సులు మొత్తం తీసేసిన, బాక్సులు మొత్తం తీసేసి వాటి కింద ఉన్న డస్ట్ అంతా కూడా క్లీన్ చేసేసిన. ఇట్లా క్లీన్ చేసేసి ఆ బాక్సులు అయితే పెట్టిన. మళ్ళీ అవసరం లేని నిక్కర్స్లు, టీ షర్ట్స్ ఇవన్నీ కూడా తీసి పడేసిన అన్నమాట. ఎందుకంటే మనం యూజ్ చేయని ఇంకెందుకు బాక్స్ డస్ట్ అయిపోతే బయటకు వచ్చేస్తున్నది అన్నమాట. అందుకే ఇంకా అవసరం లేని టీ షర్ట్లు, నిక్కర్స్ అవసరం లేని అన్నీ కూడా నేను పెట్టేసి ఇంకా నీట్గా సర్దేసుకుంటున్నాను. నిజంగా అసలు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఈ బాక్స్ అనేది చాలా యూజ్ అవుతుంది. నాకైతే నేను మా పాప చిన్నగా ఉన్నప్పుడు తీసుకున్న, చాలా అంటే చాలా యూజ్ అయ్యింది. వేస్ట్ అయితే అస్సలు కాదు. పెట్టిన మనీకి ఈ బాక్స్ మనకు వచ్చుడు నిజంగా గ్రేట్. అండ్ మనకి ఈజీగా, నేనైతే పాప చిన్నగా ఉన్నప్పుడు ఎట్లా యూజ్ చేసేదాన్ని అంటే డైపర్స్కి ఈజీగా మనకు దొరికేవి ఇట్లా పెట్టేసుకొని పాప లోషన్స్, బాడీ లోషన్స్కి అట్లా స్పెషల్గా బాక్సులలో పెట్టేస్తే లెంకాల్సిన అవసరం లేకుండా మంచిగా ఇట్లా తీసేసుకోవచ్చు అన్నమాట. నాకైతే మా పాప చిన్నగా ఉన్నప్పుడైతే చాలా బెనిఫిట్స్ అంటే చాలా బెనిఫిట్స్.
అండ్ ఇప్పుడు కూడా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి డైపర్స్ పెట్టుకోవడానికి చిన్న చిన్న knickers, daily wear T shirts, dresses, ఇంకా మనం బీరువాళ్ళల్లో కబోర్డ్స్లో పెట్టేసుకునే బదులు ఇట్లాంటి పిల్లల కోసమే స్పెషల్గా బాక్స్ తీసుకొని పెట్టుకుంటే మనకి ఎంత బెనిఫిట్ అంటే అంత బెనిఫిట్ ఉంటుంది. అండ్ మనకి మళ్ళీ అందరి బట్టలతో కలిపి పిల్లల బట్టలు పెట్టాల్సిన అవసరం ఉండదు ఒకటి, ఎందుకంటే మనం అన్ని బట్టలలో కలిపి పెట్టొద్దు కదా పిల్లలవి. సో అట్లాంటిది ఒకటి ఉండదు మనకి. మనం స్పెషల్గా పిల్లలకే మంచిగా వాష్ చేసి పిల్లల బట్టలు పిల్లలకే పెట్టేస్తే మనకి తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది, వాళ్ళకి సేఫ్టీ. అండ్ చిన్నపిల్లల బట్టలకి చీమలు పురుగు లాంటివి అయితే ఉంటాయి కదా, అంటే కొంచెం పాల స్మెల్కి చీమలు అట్లా వస్తాయి కదా. సో అట్లా రాకుండా ఉండాలంటే కూడా ఈ బాక్సెస్ బాగా హెల్ప్ అవుతాయి. మనం బాక్సులలో పెట్టేసుకున్నాం అనుకో వాటికి చీమలు అయ్యే అవకాశం అస్సలు ఉండదు. కింద ఒక పేపర్ వేసుకొని బాక్సులల్లో ఆ పేపరు లేదా క్లాత్ ఏదైనా యూజ్ చేయని క్లాత్ వేసుకొని బట్టలు పెట్టుకుంటే మనకి ఈ బాక్సులు ఉన్న సేఫ్టీ అయితే ఇంకా ఏడు ఉండదని అయితే నేను చెప్తా ఫ్రెండ్స్. అంత బాగుంటాయి అన్నమాట. నాకైతే మస్తు నచ్చినాయి, మీకు కూడా హెల్ప్ అవుతుంది అని అయితే చెప్తున్నా ఈ వీడియోలో. ఇప్పటివరకు నేను దాని గురించి ఎప్పుడు చెప్పలే, ఈ ఇయర్నైతే షేర్ చేస్తున్నా అన్నమాట. ఇంకా అన్నీ కూడా సర్దడం అయిపోయింది. ఇంకా నాకు సర్దే వరకు 3 అయింది అన్నమాట. ఆ టైంలో మా హస్బెండ్ వచ్చేసి ఆమ్లెట్ కావాలా అని అంటే తినడానికి వచ్చాడన్నమాట. ఇంకా తన కోసం ఇంకా లంచ్కి వచ్చాడని చెప్పేసి ఇంకా ఆమ్లెట్ కావాలంటే ఇంకా ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. సో నేను వేసే ఆమ్లెట్ ఇది నార్మల్ ఆమ్లెట్ కాదు, కొంచెం టమాటా ఆమ్లెట్ అన్నమాట. చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు నార్మల్గా ఉప్పు పసుపు కారం వేసేసి ఇచ్చేసినాం అనుకో అదంత టేస్ట్గా ఉండదు. అప్పుడప్పుడు ఇట్లా కొంచెం వెరైటీగా ట్రై చేసినాం అనుకో బాగుంటుంది అన్నమాట. నేను మ్యాక్సిమం అప్పుడప్పుడు వేస్తాను. కర్రీలా కాకుండా ఇలా ఆమ్లెట్ రూపంలో మంచిగా టమాటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర ఇవన్నీ కూడా వేసి మనం వేసుకుంటే మనకి టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది అండ్ తినడానికి కూడా ఇంట్రెస్ట్ వస్తుంది అన్నమాట. ఎప్పుడైనా ఎవరైనా సరే ఆమ్లెట్ వేసినప్పుడు వాటర్ అస్సలు యాడ్ చేయకండి. వాటర్ వేయడం వల్ల కౌసు స్మెల్ వస్తుంది. వాటర్ బదులు పాలు వేసుకోండి, అంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే. సో పాలు వేసుకుంటే బాగుంటుంది. ఇదేంటి ఆమ్లెట్లో పాలేంది అని అనుకోకండి. అంటే మనం ఉప్పు కారం వేస్తాం, అవి కరగాల అంటే కొన్ని వాటర్ పోస్తాం. సో అట్లా అస్సలు పోయకండి. అట్లా పోస్తే కౌసు స్మెల్ అనేది ఇల్లు మొత్తం నిండిపోతుంది. మళ్ళీ ఆమ్లెట్ తిన్నంత వరకు బాగుంటుంది, తిన్న తర్వాత ఆ ప్లేటు మన చేతులు అన్నీ కూడా కౌసు వాసన వస్తాయి. నేను మ్యాక్సిమం ఇట్లానే వేస్తాను అన్నమాట. కొన్ని చిక్కటి పాలు పోసుకున్నాం అనుకో ఆ కౌసు స్మెల్ అనేది వస్తుంది, బట్ చాలా తక్కువ వస్తుంది అన్నమాట. నేను చాలాసార్లుగా వాడినా అన్నమాట. ఈ టిప్ నేను యూజ్ చేశాను కాబట్టి మీ అందరితో కూడా షేర్ చేస్తున్నా. ఇట్లా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఆమ్లెట్ అయితే ఎగ్దమ్ టేస్ట్ అయిందన్నమాట. అండ్ నేను ఇంకా మార్నింగ్ పప్పు చేసిన, చప్పడపప్పు జీరాపప్పు వేసి ఉంటిని. ఆ పప్పు ఇంకా విత్ ఆమ్లెట్ కాంబినేషన్ అయితే మా వారికి అయితే ఇచ్చేసిన, హ్యాపీగా తినేసిండు. ఆమ్లెట్ మీరు కూడా ఎప్పుడన్నా వేసుకునేది ఉంటే కంపల్సరీగా వాటర్కి బదులు కాస్త పాలు వేసుకొని చేసుకోండి, టేస్ట్ మాత్రం మస్తు ఉంటుంది. ఇవాళ వ్లాగ్ ఇదన్నమాట.
మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. Next మంచి వ్లాగ్తో మళ్ళీ.